ఫ్యాకల్టీ అంటూ నిరసనకు దిగిన గురుకుల విద్యార్థినులు వికారాబాద్ జిల్లా పరిగి పరిధిలో ఉతుంకల గడలోని తెలంగాణ గెలిచిన సంక్షేమ బాలికల కళాశాలలో రెండు నెలలుగా మ్యాథ్స్ కెమిస్ట్రీ ఉపాధ్యాయులు లేరని విద్యార్థులు నిరసన ఫ్యాకల్టీ గురించి నిలదీస్తే డిజిటల్ క్లాసులు నేర్చుకోమని చెప్పిన కళాశాల యాజమాన్యం ఫ్యాకల్టీ వస్తేనే తరగతి గదిలోకి వెళ్తామని డిజిటల్ క్లాసులు వింటున్నప్పుడు డౌట్లు వస్తే ఎవరిని అడగాలని ప్రశ్నిస్తున్న విద్యార్థినులు కలెక్టర్ వచ్చే ఫ్యాకల్టీ నియమించే వరకు నిరసన ఆపేది లేదని స్పందించకపోతే హైవేపై బయట ఇస్తామని విద్యార్థినుల హెచ్చరిక టైం వేస్ట్ అయింది సార్ ఇప్పుడు మళ్ళీ ఇంకా మేము ఒక టూ డేస్ ఆం వాళ్ళు వస్తారంటే మా టైం వేస్ట్ అవుతుంది సార్ ఇట్స్ సెకండ్ టైం ఫస్ట్ టైమ్ లో కూడా ట్రాన్స్ఫర్ అందరు ట్రాన్ఫర్స్ అయ్యారని అప్పుడు సరిగ్గా ఫ్యాకల్టీ రాలేదు మేము ఎందుకు ఇంతగానం టైం వేస్ట్ చేసుకుంటూ కూర్చోవాలి మాకు ఎగ్జామ్స్ ఇంకా ఎంత దగ్గరలో ఉన్నాయి మాకు రివిజన్ షెడ్యూల్ స్టార్ట్ అవ్వాలి ఇంకా ఈ క్లాసెస్ అవ్వకపోతే మేము రివిజన్ ఎప్పుడు చేసుకుంటాం సిలబస్ కంప్లీట్ అవ్వలేదు అసలుకి మేము ఇంకా వీకెండ్స్లో ఏం రాయలేదు జస్ట్ నామ్కి వస్తే అయితే రాయలేము కదా మేము వీకెండ్స్ అలా స్కోర్ చేయాలి మేము బై హార్డ్ చేసినా అక్కడ పెట్టాలి కానీ బట్టి పెట్టేది పెట్టద్దు కదా మా డోర్ సార్ డిజిటల్ క్లాసెస్ పెట్టిస్తా అంటున్నారు అది ఉన్నది ఒకటే బోర్డ్ ప్రొజెక్టర్స్ కూడా సరిగ్గా పని చేస్తలేవు ఆ డిజిటల్ బోర్డ్లో ఫోర్ క్లాసెస్ తమండై పెట్టే మా రాయలేము రెస్పాన్స్